అత్తారెళ్ళు గురించి చెప్పాడు అన్నీ ఇలా ఉండాలని లేదు ఇప్పుడు పెద్దగా వర్తించే శ్లోకము కాదు కానీ చెప్పిన విషయం మంచిదైనప్పుడు మనం ఎలా ఉపయోగించాలో అలా ఉపయోగించుకోగలిగితే ఉపయోగపడుతుంది అత్తారేళ్ళనే ఉంది కావాలి కావాలంటే కొన్ని చోట్ల మనం కొందరమే ఆధారపడి బతుకుతాం మన మన కాళ్ళ మీద మనం నిలబడకుండా ఆ ఆధారాలు ఎంతకాలం ఉంటాయి మిత్రులు కూడా బంధువులు కూడా అత్తారీళ్ళే కావక్కర్లేదు ఇందులో చెప్పింది అత్తారీళ్ళు ఇది ముందు చూసి తర్వాత దీన్ని ఆధునికంగా ఎలా అన్వయించుకోవాలో చూద్దాం అప్పుడే ఉపయోగపడతాయి లేకపోతే అన్ని పాతకాలపు శ్లోకాలంటే ఇప్పుడు ఏమిటం దాంట్లో భావాన్ని గ్రహించగలిగితే జాతీయంలాగా నుడికారంలాగా సామెత లాగా ఆధునికంగా సమన్వయం చేసుకుంటే చక్కగా ఉంటుంది శశురగృహ నివాస స్వర్గత్వం యో నరాణం అత్తారింట్లో ఉండడం స్వర్గంతో సమానం అన్నాడు కాబట్టే చెబుతారు ఓ మాట విష్ణువు శివుడు కూడా అత్తారింట్లోనే ఉన్నారు అందుకని ఎందుకని విష్ణు విష్ణుమూర్తి భార్య ఎవరు లక్ష్మి ఎక్కడ పుట్టింది పాలసముద్రంలో ఆయన ఉండేది పాలసముద్రమేగా సొంతల్లో పెట్టక్క లేకుండా అదే మామగారింట్లో మకాం పెట్టేశాడు శివుడు ఎవరమ్మాయం చేసుకున్నాడు హిమవత్ పర్వతరాజపుత్రి ఆయన ఉండేది అక్కడేగా వెండికొండ వెండుకుండా అని ఊరికే అంటారు వెండి ఏమిటంటే మంచే మనం భావిస్తే వెండుకొండ లేదా మంచుకొండ అంటే ఐశ్వర్యం అంతా కరిగిపోతుందని అర్థం దాని తాత్పర్యం అది వెండుకొండ మంచుకుండా రెండు ఒకటే అంటే అర్థం ఏంటంటే నువ్వు వెండి బంగారాన్ని నమ్ముకోక అది మంచు కరిగిపోతుంది అది చేతి వెండుకొండ వెండుకోండా మంచుకొండ స్థిరంగా దీన్ని కోరుకోవాలి శివుడిని కోరుకోవాలి అది వెండిగా ఉన్నా మంచుగా ఉన్నా స్థిరంగా శివుడు ఉంటాడు అక్కడ మరి ఆ లెక్కన శివుడు అత్తారింట్లోనే ఉన్నాడు ఈ విష్ణువు అత్తారింట్లోనే ఉన్నాడు అని పెద్దవాళ్ళు దేవ దేవతల్లో ఎంతకంటే గొప్పవాళ్ళే ఉన్నారు వాళ్ళే అత్తారింట్లో ఉన్నారు అందుకని ఒకడు అత్తారింట్లో ఉండి ఇలా అది బాగా ఆనందంగా ఉండి శశ్వర గురు కనీ స్వర్గతుల్యో నరాణం ఒక అల్లుడు సంక్రాంతి పండక్కి వచ్చిన వాడు భోగి కనుమ భోగి సంక్రాంతి కనుమ కనుమ నాడు వెళ్ళకూడదన్నారు అక్కడి నుంచి మళ్ళీ ముక్కనుమ అన్నీ వచ్చేసి ఇంకా నెమ్మదిగా అలా ఉండేది నెమ్మదిగా అప్పట్లో పైగా ఉద్యోగాలు కూడా ఉండేవి కాదు పల్లెటూళ్ళు మళ్ళీ ఊరు నుంచి ఆ ఊరు అక్కడ కూర్చోవడం ఏదో వ్యవసాయం చేసుకుంటే అది కూడా తండ్రి ఉన్నంతకాలం ఆ వ్యవసాయం ఇవ్వడం ఆయన పెత్తనం అయింది ఇది తాపత్రయం సుఖంగా కూర్చోవడమే అందుకని ఒకసారి అత్తారింట్లో వాళ్ళు కూడా అబ్బా ఏమిటి అక్కడికి వెళ్ళి పెద్ద అంత ముఖ్యమైనది మీ నాన్నగారు చూస్తున్నారు నా లోలు ఉండమ్మా అనేవారు మొహమాట నాలుగు రోజులు అంటే ఈయన నలభై రోజులు నలభై రోజులు ఉండేవాడు అలా ఉన్నవాడే బాగా అన్నీ నడిచిపోతూ ఉంటే మరదడతో సరసవాడతో భార్య అన్ని సేవలు చేస్తూ ఉంటే పెద్ద బావ మరదు ఓహో అగ్గర ఆడిపోతూ ఎక్కడ అక్కగారికి కోపం వస్తుందని బావగారు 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 అంటూ తిరుగుతూ ఉంటే సుఖంగా ఉండి కాస్త ఖాళీ సమయం ఉన్నప్పుడు ఆ మంచం మీద పడుకున్నవాడు పడుకోక గోడ మీద రాసేట్టు బొగ్గట్టి శ్వరగృహాన్ని స్వర్గతుల్యో నరాణం అత్తారింటిని మించిన స్వర్గం వేరే లేదండి అని రాసేట్టు తర్వాత మిగిలింది ఏదో రాద్దాం అనుకున్నాడు కానీ ఈ లోపు కాస్త లఘుశంక దీర్ఘశంక అన్నీ వచ్చాయి మనవాడు నీళ్ళ గదికి వెళ్ళవలసిన అవసరం వచ్చింది పైగా అప్పట్లో కొంచెం దూరంగా వెళ్ళేవాడు అందుకని ఏదో వెళ్ళాడు అది చూశాడు ఈ పెద్ద బాబు మరి చూశాడు అమ్మ బాబోయ్ బావగారికి చాలా బాగుంది ఇక్కడ మాకామిషలా ఎలా ఉన్నాడని చచ్చిపోతాం మనం అన్యాయంగా ఇప్పటికే పొలం వెళ్ళడం మానేసి సేవ చేస్తున్నాం నాన్నగారు ఏమో మనకు అప్పగించారు ఒరే బాబు కోపం రాకుండా చూసుకోరా అక్క కోపం రాకుండా అని చచ్చిపోతున్నాం మనం ఇక్కడ అందుకని ఆయన ఏం చేసినట్టు కాస్త బుద్ధి చెప్పడం మంచిదని ఆ కింద మిగిలిన మూడు పాదాలు భవతి వివేక పంచపిషడ్ దినైర్వా వివేకం ఉన్నవాడు ఎవడైనా ఐదు రోజులో ఆరు రోజులో ఉంటాడు ఐదారు ఆరు నెలలో ఉండడు అని రసెట్ట అంచెది బాగా ఉంటుంది ఆయన అత్తారిళ్ళు అతిథుల అతిథిగా వెళ్ళినప్పుడు మర్యాద అన్నీ బాగానే ఉంటాయి ఏదో మూడు రోజులు నాలుగు రోజులు పోనీ నాలుగైదు రోజులు ఎంత దేశాన్ని పాలించే ప్రధానమంత్రి అయినా సరేనండి మన ఇంట్లో వచ్చి ఓ రోజు ఉంటే అద్భుతం అనుకుంటాం రెండో రోజు ఉంటే అయ్యి బాబోయ్ ఎంత ప్రేమ అనుకుంటాం మూడో రోజు ఉంటే ఇంకా మేమంటే ఇంకా ఇదండి అంటాం మనం ఆయన ఒక నెలాళ్ళు ఉంటే ఏం పనే లేదా అంటాం ముందు ఏర్పాట్లేదాగా ఇంతో పాటు ఒక వంద మంది వస్తారు కష్టం అసలు జరగనే జరగదు అలా అంటాం కదా అందుకనే ఎది భవతి వివేక పంచభి షడ్ ఎరవ వివేకం ఉన్నవాడు ఎవడైనా ఐదారు రోజులు మించి ఉండడు అని చెప్పి ఎందుకైనా మంచిదైన ఉంటే ఏం జరుగుతుందో కూడా చెప్పాడు ఎందుకంటే ఎప్పటికీ ఐదారు నెలలు అయింది దది మధు ఘతలో మాసమేకం నరాణం ఓ నెల అయ్యాక పెరుగు వడ్డించిన మానేస్తారు దధి ఇంకో నెల అయ్యాక తేనె పాయసాలు మానేస్తారు ఇంకో నెల అయ్యాక నెయ్యి కూడా మానేసి గొడ్డన్నం పెడతారని రసే ముఖ్యంగా బ్రాహ్మణులు ఈ గొడ్డన్నం తినరు ఎవరూ తినకూడదు బ్రాహ్మణని కాదు ఎవరూ తినకూడదు ఇవాళ నిజంగా సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నాను పిల్లల్లో మేధాశక్తి పెరగాలి జ్ఞాపక శక్తి పెరగాలి చురుకుదనం పెరగాలి అంటే నెయ్యి తినాలండి నెయ్యి వాడాలి ఏ బుద్ధికి శాస్త్రమే చెప్పింది పూర్వం బ్రాహ్మణులు వేదాలు అంతకాలం పాటు అలా ధారణ చేయడానికి కారణం బ్రహ్మాండమైన మాంసకృత్తులు ప్రోటీన్లు కలిగినటువంటి పప్పు దాంట్లో నెయ్యి ఎక్కడ ఎందుకు ఉండదు బలం సామాన్యమైన బలం కాదు అది నెయ్యి చురుకుదనానికి ప్రత్యేక అండి బుద్ధిని చురుగ్గా పనిచేస్తుందండి మంద కొడుగా ఉండేవాడు పూర్వం అనేవారు అసలు నిజేసుకోడు గొడ్డన తింటడనే వారు మా చిన్నతనంలో చూసేవాడు అని చెప్పిన అని కాదు అందరూ కూడా నెయ్యి వాడాలి అది ఆవు నయ్యి అయితే మరీ మంచిది దాని బలం వేరు ఆ నెయ్యి ఎలా వాడాలి వేసుకోమన్నాం కాదని ఇంకా రెండు బొట్లు ఒక కూర కలుపుకున్న ఓ రెండు మూడు బొట్లు పప్పు కలుపు రెండు మూడు బోట్లు ఎందుకంటే ఈ అరగడంలో పూర్వానికి ఇప్పటికీ తేడా ఉందండి కొంచెం అందుకని పూర్వం అయితే ఒక గరిట వేసుకున్న ఇబ్బంది లేదు ఇప్పుడు కొంచెం అరుగుదలలో తేడాలు వచ్చాయి పూర్వం తొంభై ఏళ్ల వాళ్ళు కూడా రెండు పూట్ల శుభ్రంగా భోంచేసేవారు ఇప్పుడు యాభై ఏళ్ళు దాటాక చాలా మంది భోజనం మానేసి ఎవో చపాతీ తింటారు అందరి పరిస్థితి తేడా మొగా అందరూ అంటే కాలమానా పరిస్థితులను బట్టి అరుగుదలలో తేడా వచ్చింది అంచేత ఇప్పటి పరిస్థితిలో మనం అనుసరించాలి కానీ ఒక బొట్టేనా వేసుకోవాలి పప్పులు కూర చివరికి చారు గడుపుకోవలసిన ఒక్క బుట్టును నెయ్యి వేసుకుంటే అసలు అది అరగడమే కాదు దాని రుచి కూడా వేరుగా ఉంటుంది కమ్మగా బ్రహ్మాండమైన గొమ్మ ఆ మాత్రం వాడాలి అంచేత బ్రాహ్మణుల్లో పెరుగు లేకపోతే మజ్జి కోసుకుంటారు తేనెను పిండి వంటలు లేకపోతే మామూలుగా పచ్చడి మెతుకులు తింటారు కానీ నెయ్యి లేకుండా మాత్రం తినరు ఎంత పేద కుటుంబం కూడా ఆ గిన్నెలా ఊర్చి కొద్దిగా గోకులాంటిదైనా వేసుకుంటారు చివరికి నెల ఒక నెలలో పెరుగు మానేసి ఒక నెలలో పిండి వంటలు మానేసి ఇక మూడో నెల కూడా దాడితే నెయ్యి కూడా మానేస్తామని హెచ్చరిక చేసేది ది మధుకృతలోపు మసమేకం నరాణం అని ఇంకా తీవ్రమైన హెచ్చరిక బాంబు చివరి పాదంలో పిలిచాడు తదుపరి దినమేకం పాదరక్ష ప్రయోగ ఇంకా ఎక్కువగా ఉంటే చెప్పు కొట్టే అవకాశాలు కూడా లేకపోలేదు అన్నాడు అంతే మరి అలాగే ఉంటుంది ఆ దెబ్బతోటి బహుశా ఆ ఎవరో కానీ ఈ శ్లోకం మొదటి పాదం రాసినవాడు ఆ మొదటి పాదం రాసినవాడు రెండు పాదాలు ఉపయోగించి పారిపోయి ఉంటాడు అక్కడికి ఇంత చమత్కారంగా ఉండేది పూర్వం పరిస్థితి దీన్ని మనం ఆధునికంగా ఎలా అన్వయించుకోవాలి అంటే కోడళ్ళకి అత్తారిండ్లు అల్లుళ్ళకి అత్తారిళ్ళు కూడా ఇప్పుడు సమరం ఉంటారు వాళ్ళిద్దరూ కలిసి వేరుగా ఉంటారు అది అది అర్థమయ్యేది కాదు అల్లుళ్ళు ఎవరో అత్తారింట్లో అన్ని నెలలు మకాం పెట్టడం అనేది ఇప్పుడు పరిస్థితే లేదు